Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. సహస్ర త్వరగా నిద్రలేచి తులసి కోటకి పూజ చేసి దేవుని గదిలోకి వెళ్ళి దీపారాధన చేసి హారతిని హాల్లోకి తీసుకుని వస్తుంది. పద్మాక్షి, అంబిక, యమునమ్మ ముగ్గురు సహస్ర వైపు సంతోషంగా చూస్తారు. వసుధ, చారుకేశ, లక్ష్మి, పండు అలాగే చూస్తూ ఉంటారు. అమ్మా, అత్తయ్య, ఎందుకలా ఆశ్చర్యంగా చూస్తున్నారు? ఈరోజు బావా నేను ఇద్దరం యుఎస్ వెళ్ళిపోతున్నాము. ఇక నా జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, ఇక ఇంట్లో పూజ చేయాలని త్వరగా లేచి పూజ చేశాను అనగానే ఇక పద్మాక్షి చాలా సంతోషంగా, ఎందుకే అలా అంటున్నావు, నాకు చాలా బాధగా ఉంది, కానీ ఇదిగో యమునా వదినే మీ ఇద్దరూ అక్కడే ఉండాలని కోరుకుంటుంది, అందుకే నీకు విహారికి ఇద్దరికీ యుఎస్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశాను, నువ్వు సంతోషంగా అక్కడ విహారితో హ్యాపీగా ఉండాలి అని అంటుంది పద్మాక్షి. ఈ అంబిక, అవును సహస్ర ఇక్కడ ఉంటే ఎవరో ఒకరు మీ ఇద్దరి మధ్య వచ్చేస్తారు, అందుకే విహారీ నువ్వు హ్యాపీగా అక్కడ ఉండండి, నేను ఇక్కడ బిజినెస్లన్నీ చూస్తూ ఉంటాను, అప్పుడప్పుడు అక్క మేము వస్తూ ఉంటాంలే అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అంబిక, ఏంటి వసుదా ఏమీ మాట్లాడటం లేదు, సహస్ర యుఎస్ వెళ్తుంది, నీకు సంతోషంగా లేదా అనగానే, ఉంది అక్క, కానీ విహారీ మనసు బాగోలేదు, అసలు వాడు ఎందుకు తాగాడు అన్నది మీరెవరు అడగరా, ఇప్పుడు వాడు నిద్రలేచాడు కదా అనగానే, ఏమైందే నీకు, వాడిప్పుడు డ్రింక్ చేశాడని మంచి మంచి టైంలో ఎవరైనా చెప్తారా, ఇప్పుడు వాళ్ళిద్దరూ యుఎస్ వెళ్ళాలి, ఇంకొక 2 గంటల్లో ఫ్లైట్ ఉంది అని అంటుంది పద్మాక్షి. ఇక చారుకేశ పండు పాపం బాధగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో విహారీ వస్తారు. ఏంటత్తయ్యా ఫ్లైటు 2 గంటలే ఉందంటున్నారు, నాకు వెళ్ళాలని లేదు అని అంటారు. ఏంటి విహారీ నువ్వు ఏం చేసినా అడగటం లేదు అని చెప్పి ఇలా మీ హనీమూన్ వెళ్ళడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తే నువ్వేమో అయిష్టంగా ముఖం పెడుతున్నావు, ఏమైంది అని అంటుంది పద్మాక్షి. ఇంతలో యమునమ్మ అంటుంది, విహారీ నాతో పాటు రా అని చెప్పి ఇక చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్తుంది. చూడు విహారీ, ఎప్పుడు లేని అలవాటు మందు తాగడం. అది నువ్వు ఎందుకు తాగావు అని అడగను. కానీ సహస్ర నీ భార్య, మీ ఇద్దరూ యుఎస్లో సంతోషంగా ఉండాలని మీ అత్తయ్య, నేను, ఈ కుటుంబం కోరుకుంటున్నాము. నువ్వేమో నాకిష్టం లేదు, ఇప్పటికిప్పుడు వెళ్ళను అని సాకులు చెప్పొద్దు విహారీ. ఈ ఇంటి ఏకైక వారసుడివి నువ్వే అనగానే, అమ్మా నేను ఏకైక వారసుణ్ణే, కానీ నాకు మనసుంటుంది కదా అనగానే, మనసు ఉంటుంది, అది సహస్ర నీ భార్యపైనే ఉండాలి విహారీ. వేరే వాళ్ళపై మనసు పడితే అది మంచిది కాదు, కుటుంబాన్నే నాశనం చేస్తుంది. చెప్తున్నాను, ఈ ఇంటి ఆడపిల్లైనా సహస్రకి నువ్వు అన్యాయం చెయ్యొద్దు అని అంటుంది. అమ్మ నేను అన్యాయం చేస్తున్నది సహస్రకు కాదు, లక్ష్మికి. నేను సహస్రని తీసుకొని యుఎస్కి వెళ్తే లక్ష్మి ఇక్కడ ఒంటరిదవుతుంది. ఖచ్చితంగా లక్ష్మిని బ్రతకనివ్వరు. నేను తనకి తాలిబొట్టు కట్టి వాళ్ళ అమ్మా నాన్నకి ప్రమాణం చేసి ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ లక్ష్మిని ఇలా వదిలేయడం భావ్యం కాదు. ఆ ప్రకాష్ లక్ష్మిని ఏదైనా చేస్తాడు అని మనసులో అనుకుంటారు విహారీ. ఇది ఇలా ఉండగా సహస్ర అనుకుంటుంది, ఖచ్చితంగా బావ ఈరోజు ఆ లక్ష్మికి విడాకులిస్తాడు. ఈ రోజుతో మాకు పట్టిన దరిద్రం పోతుంది. ఆ లక్ష్మికి విడాకులిస్తాడు కాబట్టి యుఎస్లో బావ నాతో సంతోషంగా ఉంటాడు అని అనుకుంటుంది సహస్ర. ఇక లక్ష్మి విడాకుల పేపర్లని బయటికి తీస్తుంది. యమునమ్మ, చూడు లక్ష్మి, ఇంకొక గంటలో వాళ్ళిద్దరూ యుఎస్ వెళ్తారు. నువ్వు వాడికి విడాకులిస్తే వాడు మనస్ఫూర్తిగా నిన్ను మర్చిపోయి సహస్రతో కాపురం చేస్తాడు, ఈ ఇంటికి వారసుణ్ణిస్తాడు. అందుకే ఈ పేపర్లు ఇలాగే ఇక్కడే ఉండకూడదు, నువ్వు వాడితో సంతకం చేయించాలి. ఇక్కడికి ఎవ్వరూ రాకుండా నేను చూసుకుంటాను అని అంటుంది యమునమ్మ. లక్ష్మి కళ్ళ నిండా కన్నీళ్ళు, గుండెల్లో బాధ. అలాగేనమ్మా అని చెప్పి అంటూ ఉండగానే ఇక యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విహారీ గారు మీతో మాట్లాడాలి అనగానే, ఏంటి ఏం మాట్లాడతావు? నేనిప్పుడు సహస్రతో యుఎస్ వెళ్ళిపోతానని అనుకుంటున్నావా? వెళ్ళను లక్ష్మి అని అంటారు. మీరు వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. ఈ కాగితాలపైన, విడాకుల కాగితాలపైన మీరు సంతకం పెట్టాలి. నన్ను భార్యగా మీరు అంగీకరించి నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించారు. కానీ నాకు ఇష్టం లేదు, ఈ ఇల్లు ముక్కలవడం ఇష్టం లేదు. ఇక్కడ మీరు సంతకం చేసి మీరు సహస్రమతో సంతోషంగా ఉండండి, అదే నేను కోరుకున్నది అనగానే, ఏం మాట్లాడుతున్నావు? నిన్ను మర్చిపోయి నీకు విడాకులిచ్చి సహస్రతో నేను సంతోషంగా ఉండాలా? నేను మనిషిలా కనిపిస్తున్నానా లేకపోతే రాక్షసుని అనుకుంటున్నావా అని చెప్పి ఇక తనని బాత్రూంలోకి తీసుకుని వెళ్తారు. అందరూ వింటారని. ఏంటి ఏం చేస్తున్నారు అనగానే, నీకు చాలా అంటే చాలా హీటెక్కిపోయావు, నీ బుర్రంతా హీటుగా ఉంది, అందుకే షవర్ కింద పెడితే కనీసం కూల్ అవుతావని అనగానే విహారీ గారు, నేను చెప్తున్నది నిజం, మీ కుటుంబాన్ని నాశనం చేయాలని ఇంట్లో అడుగు పెట్టలేదు. యమునమ్మ యమునమ్మ ఈ ఇంట్లో మీరు సహస్రమ్మ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. నేను మీ భార్యనని ఈ కుటుంబంలో తెలియకూడదు, అందుకే విడాకులు కాగితాలపైన సంతకాలు చేయండి అనగానే ఏంటి అని చెప్పి ఇక తన దగ్గర దగ్గరికి వెళ్తూ ఉంటారు విహారీ. చూడు లక్ష్మి, ఇప్పుడు నేను నిన్ను పట్టుకుంటున్నాను, ఎందుకో తెలుసా? నువ్వు నా భార్యవని హక్కుతో నీకు దగ్గరగా రావాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా? నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, నీకు దగ్గరగా వచ్చి నిన్ను హత్తుకోవాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా? మనస్ఫూర్తిగా నీ మెడలో తాలిబొట్టు కట్టాను కాబట్టి. సహస్రతో నాకు ఎటువంటి ఫీలింగ్స్ రావటం లేదు. ఎందుకో తెలుసా? తనకి నేను రెండే ముళ్ళు వేశాను కానీ ఒకటి మాత్రం నిజం లక్ష్మి, మనస్ఫూర్తిగా నిన్నే భార్యగా నేను కోరుకుంటున్నాను. నేను వేరొకరిని ఎప్పుడూ ఊహించుకోలేను. అలాంటి నువ్వు నాకు విడాకులిచ్చి నా నుండి దూరం అవ్వాలనుకుంటున్నావు. ఎక్కడికి వెళ్తావు? మీ అమ్మా నాన్నకి ఏం చెప్తావు చెప్పు. విహారీ గారు పచ్చి మోసం చేశారు. నన్ను పెళ్లి చేసుకొని సహస్రని పెళ్లి చేసుకొని ఇప్పుడు సహస్రతో సంతోషంగా ఉంటున్నారు. నాకు విడాకులు ఇచ్చారని మామయ్య అత్తయ్య గుండెని ముక్కలు చేస్తావా అని అంటారు. అది కాదు విహారీ గారు అనేలోపు సహస్ర కరెక్ట్గా అక్కడికి వస్తుంది. వీళ్ళిద్దరినీ అలా చూసేసరికి పద్మాక్షి కూడా అనుకోకుండా రావడంతో ఇద్దరిని బాత్రూంలో షవర్ కింద కరెక్ట్గా విహారీ తన్ని పట్టుకున్న ఆ సందర్భాన్ని చూసేస్తుంది పద్మాక్షి. విహారీ అని అంటుంది. ఇక విహారీ ధైర్యంగా ముందుకు వస్తారు. అత్తయ్య అనగానే ఏం చేస్తున్నావు? ఈ పనికి మాలింది ఇలా చేస్తుందని నాకు తెలుసు. మగవాడు బాత్రూంలో ఉంటే నువ్వు వెళ్ళకూడదని కనీసం తెలీదా అని చెప్పి ఇక తనని బయటికి ఈడ్చుకొస్తుంది పద్మాక్షి. అమ్మ చెప్పింది వినండి అనగానే ఇంతలో విహారీ పద్మాక్షి చేతిని అడ్డుకుంటారు. అత్తయ్య ఎందుకు లక్ష్మి జుట్టుని పట్టుకున్నారు? తనేం చేసింది అనగానే ఇంకా ఇంకా దీనికి వెనకాల సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నావా అది నీతో అనగానే అత్తయ్య ఈరోజు నేను నిజం చెప్పాలి. ఇంకొక గంటలో సహస్రతో నేను యుఎస్కి హనీమూన్కి వెళ్తున్నాను. కానీ నేను చెప్పేది మీరు నిబ్బరంగా వినండి. లక్ష్మి ఎవరో కాదు, నేను కట్టుకున్న భార్య, మూడు ముళ్ళు వేసిన నా భార్య. అందుకే అందుకే లక్ష్మికి అన్యాయం చెయ్యలేకే నేను నైటు మందు తాగి వచ్చి మీకు నిజం చెప్పాలనుకున్నాను. ఇప్పటికీ నేను లక్ష్మి నా భార్య కాదు, సహస్రతో యూఎస్ వెళ్తే నాకు అర్థమే ఉండదు. మనిషి భర్త అనేవాడికి అర్థం లేకుండా పోతుంది. మీరు కొట్టండి, తిట్టండి, చంపండి, లక్ష్మి నా భార్య అని అంటారు విహారీ. ఇక అందరూ ఒక్కసారిగా విహారీ మాటలకి షాక్ అయిపోతారు. కాదు, నేను భార్యని కాదు అనగానే, అవునే నువ్వు ఎన్నైనా చెప్తావు, సరే విహారీ, దీన్ని పెళ్లి చేసుకున్నావు, నా కూతురికి అన్యాయం చేస్తున్నావు, మరి నా కూతురికి న్యాయం ఎలా చేస్తావు అనగానే, అత్తయ్య న్యాయం చెయ్యాల్సింది మీరే. సహస్రలాగే లక్ష్మి తను మన కుటుంబానికి ఎంతో వాల్యూ ఇచ్చి నా నుండి విడాకులు ఇవ్వాలనుకుంటుంది. అలాంటప్పుడు తనకి అన్యాయం చేయకూడదని అనుకుంటున్నాను. అమ్మ నన్ను క్షమించు అని అంటారు విహారీ. సరేరా, నా కూతురికి ఎంత అన్యాయం చేస్తావని అస్సలు అనుకోలేదు. చూసావా వదినా, నీ కొడుకు మమ్మల్ని నట్టేట ముంచేశాడు. మా కాళ్ళ దగ్గరికి వచ్చి మమ్మల్ని బ్రతిమిలాడి నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు ఈ పనికి మాలిన దాన్ని భర్త అని నా కూతురికి అన్యాయం చేయలేదని కబుర్లు చెప్తున్నాడు. ఇంకా ఇంకా ఇంట్లో ఏం చూడాలి అని అంటుంది పద్మాక్షి. వదిన నన్ను క్షమించండి లక్ష్మి అని చెప్పి లక్ష్మి చెంపపై కడుతుంది యమునమ్మ. ఇందుకేనా నా ఇంట్లో చేరావు? నా కొడుకుతో మూడు ముళ్ళు వేయించుకొని ఇప్పుడు కుటుంబాన్ని నాశనం చేస్తున్నావు. లక్ష్మి, నిజంగా నువ్వు నా కుటుంబంపై, నాపై, విహారీపై ప్రేమ ఉంటే ఆ విడాకులు కాగితాలపై సంతకాలు విహారీతో పెట్టించు అనగానే, అమ్మా ఎందుకమ్మా అలా మాట్లాడతావు, తను ఒక ఆడపిల్లే అనగానే, తను ఆడపిల్లే కానీ ఇంకొకరి జీవితంతో ఆడుకోవాలనుకోకూడదు విహారీ. చెప్పు, విడాకులు కాగితాలపైన విహారీ సంతకం చేస్తే నువ్వు ఈ ఇంట్లో మా కుటుంబం కోసం ఆలోచించిన దానివి అవుతావు, లేకపోతే అనగానే విహారీ గారు సంతకం పెడతారా, ప్రాణాలు తీసుకోనా అని అంటుంది లక్ష్మి. లక్ష్మి నా మాట విను అనగానే చారుకేశ వసుధ, లక్ష్మి నీకేమైనా పిచ్చా అమ్మా, నిజం అందరికీ తెలిసింది, సహస్ర గురించి అందరం ఆలోచిస్తాము, ఇప్పుడు విహారీ నీకు విడాకులు ఇవ్వలేడు, వాడు మనసు నిండా నువ్వే ఉన్నావు అని అంటూ ఉంటారు. ఇక ఆదికేశవులు. చారుకేశ వసుధ, విడాకులు ఇవ్వకపోతే నేను నిజంగా మీ అందరికీ దూరం అవుతాను, అప్పుడు సహస్రముని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలి అని అంటుంది. సరే లక్ష్మి, నేను నీకు విడాకులిస్తాను, తరువాత నేను ఎవరిని పెళ్లి చేసుకోను, సహస్రనే కాదు ఏ అమ్మాయి వైపు ఇక నేను కనీసం కన్నెత్తి కూడా చూడను అని అంటారు. పద్మాక్షి షాక్ అయిపోతూ ఉంటుంది. విహారీ సంతకం చేసేలోపు లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక వెంటనే లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోవడంతో విడాకులు కాగితాలు పక్కన పడేసి లక్ష్మి అని ఎత్తుకొని పరుగు పరుగున బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తారు విహారీ. ఇక యమునమ్మ అలాగే చూస్తూ ఉంటుంది. సహస్ర, అంబిక, పద్మాక్షి అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక చారుకేశ డాక్టర్కి ఫోన్ చేయడంతో లక్ష్మిని చెక్ చేసి లక్ష్మి ప్రెగ్నెంట్ అని చెప్తారు. ఇక డాక్టర్ ఒక్కసారిగా యమునమ్మ అందరూ షాక్ అవుతారు. నాకు తెలుసు లక్ష్మి, నాకు తెలుసు, ఈ ఇంటి వారసుణ్ణి నువ్వే ఇస్తావు. చూసావా, మన వారసుడు రాబోతున్నాడని కనీసం నేను విడాకులు కాగితాలపైన సంతకాలు పెట్టకముందే తెలిసింది. ఇప్పుడు నా నుండి ఎవరు దూరం చేస్తారు లక్ష్మి? మనకు పుట్టబోయే బిడ్డే మనల్ని కాపాడతాడు అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. ఇక సహస్రకి ఏం చెప్పాలో అర్థం కాదు. పద్మాక్షికి కోపం వస్తుంది. ఇక విహారీ దగ్గరికి వస్తుంది. అంటే దాంతో కాపురం చేసి బిడ్డని కూడా కన్నాక నా కూతురికి అన్యాయం చేస్తూ ఉంటే నేనేం చెయ్యాలి అనగానే, చెప్పత్తయ్యా చెప్పు, మా నాన్న కొన్ని వేల కోట్లు సంపాదించాడు, దానికి తోడు మీరు నాకు ఆస్తిని ఇస్తారు, కానీ ఇవేమీ అవసరం లేదు, నాకు నా లక్ష్మి కావాలి, మా అమ్మ నాతో పాటు ప్రేమగా ఉండాలి, నన్ను అర్థం చేసుకోవాలి, అంతే. సహస్రకి నా యావదాస్తి రాయమంటే రాస్తాను అనగానే, బావా నీ ఆస్తి ఎవడికి కావాలి, ఏ నాకంటే ఎక్కువగా ఉందా? కానీ దాన్ని నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడే నా మనసుని చంపుకున్నాను. చూడు బావా, నువ్వొకటి తలిస్తే దేవుడు ఒకటి తలిచాడు. అమ్మా, ఈ ఇంట్లో మరుక్షణం మనం ఉండకూడదు, వెళ్ళిపోదాము అని అంటుంది సహస్ర. ఇక అంబిక, ఇదేంటి ఈ లక్ష్మీ విహారీ గాడి భార్య ఇప్పుడు వారసుడిని కూడా ఇస్తుంది అంటే ఖచ్చితంగా విహారీ ఇక్కడ ఉంటాడు, నేనేనా సింగిల్గా ఇలాగే పగతో రగిలిపోవాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి అనుకుంటుంది అంబిక. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.